అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఈ రోజు అయితే అద్దరిపోయే ఆఫర్ అండి. చాలా మంది సైడ్ కట్ టాప్స్ బ్రాండెడ్ అడుగుతున్నారు కదా, సూపర్ కలెక్షన్ అయితే వచ్చేసింది. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ గా ఉంది. ఇవి వచ్చేసి కొంచెం ఏంటంటే sister, four X L three X L అయితే నేను తెప్పించాను. బట్ ఒక్కొక్క ఇంచు తేడా ఉంది. ఇంకా కరెక్ట్గా ఇవ్వడం ఎందుకని త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకే ఇస్తున్నాము. ఇవే సేమ్ పీసెస్ త్రీ ఎక్స్ఎల్ ఉంటాయి, డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి. ఎవరికి ఏది కావాలంటే అది నాకు సైజ్ కావాలంటే వాట్సాప్లో అడగండి. డబుల్ ఎక్స్ఎల్ కావాలనుకున్నా డబుల్ ఎక్స్ఎల్ అడగండి, త్రీ ఎక్స్ఎల్ కావాలనుకున్న వాళ్ళు త్రీ ఎక్స్ఎల్ అడగండి. త్రీ ఎక్స్ఎల్ అంటే ఫార్టీ సిక్స్ మెజర్మెంట్ వస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ అంటే ఫార్టీ ఫోర్ మెజర్మెంట్ వస్తుంది. మీకు పొట్ట దగ్గర కానీ హ్యాండ్ దగ్గర కానీ ఎక్కడ ఇబ్బంది ఉండదండి. అలాగే చాలా మంది బార్ కావాలని అడుగుతున్నారు కదా, లెంత్ కూడా చాలా బాగా వస్తుంది. అండ్ క్వాలిటీ హెవీ రియాన్ అండి, చాలా స్మూత్ ఉంటుంది. కలర్ షేడ్ అవటం అట్లా ఏముండదు. చాలా చాలా బాగుంటాయి, ఆఫీస్ వేర్కి బాగుంటాయి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. అలాగే షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా యాభై రూపాయలు. నాలుగు కానీ ఐదు కానీ తీసుకుంటే, ఐదు కానీ ఆరు కానీ తీసుకుంటే డెబ్బై రూపాయలు షిప్పింగ్ అనేది పడుతుంది. చాలా బాగుంటాయి క్వాలిటీ, ఎవరు మిస్ చేసుకోమాకండి. నేను త్రీ అంటే ఇవి ఫోర్ ఎక్స్ఎల్ స్టిక్కర్ అయితే ఫోర్ ఎక్స్ఎల్ ఉంటుంది, కానీ కంగారు పడొద్దు. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళే తీసుకోండి. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు. ఇవే సేమ్ పీసెస్ ఉన్నాయి డబుల్ ఎక్స్ఎల్ కూడా. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం సిస్టర్. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. Just three fifty rupees. Quality అయితే అద్దరిపోతాయండి అసలు, చాలా బాగుంటాయి. హెవీ రియాన్, చాలా స్మూత్ గా ఉంది. చూడండి, త్రీ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. చూడండి ప్యాటర్న్ వచ్చేసి ఎంత బాగుందో. ప్రతిదీ నెక్ ప్యాటర్న్ అనేది చాలా హైలైట్ గా ఉందండి. చూడండి, హ్యాండ్ వర్క్ తో చాలా సూపర్ గా ఉంది. ఇది చూడండి, దాంట్లోనే మంచి ఎల్లో కలర్ అండి. ఇది చూసారా ఎంత బాగుందో. అలాగే ఇది ప్రింట్ కాదండి, ప్రింట్ అసలు ఏమీ లేదు దీంట్లో, అంత క్లాత్ లోనే వచ్చింది, మొత్తం వర్క్ వచ్చింది. చూడండి అసలు neck pattern. Three X L double X L వాళ్ళు తీసుకోండి, సేమ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి, మంచి రెడ్ కలర్. దాంట్లోనే మంచి నమిలి పింఛం కలర్ అండి. ఇది చూడండి, ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. చూసారా అసలు ఎంత బాగుందో అసలు. మంచిగా స్ట్రైప్స్ ఇచ్చేసి నెక్ ప్యాటర్న్ అంతా మంచి వర్క్ చేసి చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ ఉందండి. హ్యాపీగా బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. అలాగే సిస్టర్ లెంత్ కూడా మనకి ఫార్టీ ఫోర్ లెంత్ వరకు అయితే ఉంటుందండి. మంచి లెంత్ ఇచ్చారు, హ్యాంకిల్ లెంత్ సైజ్ వరకు వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో, క్లాత్ అయితే అద్దరిపోద్దండి అసలు, సూపర్ అంటే సూపర్. ఇది చూడండి, దాంట్లోనే ఇది మనకి ఆనియన్ పింక్, దాంట్లో మూడు కలర్స్ ఉన్నాయి సిస్టర్. ఈ ప్యాటర్న్ చూసారా అసలు ఎంత బాగుందో. వి షేప్ నెక్ తో హ్యాండ్ చూడండి, నెక్ దగ్గర వర్క్ చూడండి ఎంత బాగుందో. టోటల్ డ్రెస్ అంతా ఇచ్చారు. త్రీ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఉందండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. మూడు వందల యాభై రూపాయల ఇంత మంచి క్వాలిటీ ఎక్కడ రాదు, Ramya Collections తప్ప. స్పీడ్గా బుక్ చేసేసుకోండి, క్వాలిటీ అయితే అద్దరిపోయిందండి అసలు. ఇది వచ్చేసి ఆనియన్ పింక్.
దాంట్లోనే బ్లూ కలర్. ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి లైట్ కలర్ కాంబినేషన్ అండి. ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి మనకి. నెక్ ప్యాటర్న్ చూసారా ఎంత హైలైట్ గా ఉందో, వర్క్ చేసి చాలా బాగుంది. త్రీ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి, చాలా సూపర్ గా ఉంది. లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి, డార్క్ అయితే కాదు, లైట్ పిస్తా గ్రీన్ కలర్. దాంట్లోనే ఇది హ్యాష్ కలర్ అండి. ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్. ఇది వచ్చేసి లైట్ స్కై కలర్ అండి. లైట్ కలర్ కాంబినేషన్ ఇది ఒకటే వచ్చింది. ఇది చూసారా, ఇక్కత్ ప్యాటర్న్ అండి, చాలా సూపర్ గా ఉంది. నెక్ ప్యాటర్న్ చూసారా, వర్క్ అయితే ఎంత హైలైట్ గా ఇచ్చారో. మనకి ఇది size three X L double X L రెండు ఉన్నాయండి. చాలా బాగుంది, మంచి నములు పింఛం కలర్, మెరూన్ కలర్. ఇది వచ్చేసి గంధం కలర్. ఇది బ్లాక్ కలర్ అండి, black white coffee colour mixing లో వచ్చింది. ఇది చూడండి, నెక్ ప్యాటర్న్ ఎంత బాగుందో వర్క్ తో, సూపర్ అంటే సూపర్ గా ఉంది కదా. డిజైన్ కూడా చాలా హైలైట్ గా ఉందండి. త్రీ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. ఇవన్నీ సైడ్ కట్స్ సిస్టర్. ఇప్పుడు నేను చూపించే అన్ని సైడ్ కట్ టాప్స్, అంబ్రెల్లా ఏమీ లేవు. దాంట్లోనే ఇది ఆరెంజ్ కలర్ అండి. ఇది ఒక కలర్, గోల్డ్ కలర్. ఇది చూసారా నెక్ ఎంత బాగుందో డిజైన్, సూపర్ అంటే సూపర్. అండ్ నెక్ ప్యాటర్న్ చూడండి, మనకి వి షేప్ నెక్ లో అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఇది వర్క్ అండి, మామూలుగా ప్రింట్ అయితే కాదు, చాలా బాగుంది. త్రీ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. దాంట్లోనే ఈ కలర్ ఒకటండి, గ్రీన్ అండ్ నమిలి పింఛం కలర్, మెరూన్ కలర్, గంధం అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి బాందిని డిజైన్ అండి, చాలా బాగుంది. ఇది నెక్ దగ్గర రియల్ అద్దాలతో వర్క్ అయితే చేశారు. త్రీ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది చూడండి, కలర్ కూడా ఎంత బాగుందో, రామా గ్రీన్, గంధం కలర్, రెడ్ కలర్.